హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ప్రతిరోజు మెడిటేషన్ పాయింట్స్ నేను ఏవైతే నేర్చుకుంటున్నానో అవి మీకు కూడా తెలియచేస్తున్నాను కదా. ఈరోజైతే వ్యామోహం అంటే మోహం పెట్టుకుని మనం అనేక రకాల దుఃఖాలను అనుభవిస్తూ ఉంటాము. వాటిల్లో ఏంటేంటివి మోహానికి కారణం? మోహం వేరు, ప్రేమ వేరండి. ప్రేమ అంటే మన ఎదుగుదల ఉంటుంది, ఎదుటి వాళ్ళ ఎదుగుదల ఉంటుంది. మోహం అంటే మనము కుంచుకుపోతాము, ఎదుటి వాళ్ళు కూడా ఎదగనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటాము. ఈ రెండింటి తేడాన్ని మనం ఈరోజు తెలుసుకుందాము. కొద్దిగా షార్ట్గా పెడతాను, ఎక్కువగా లెంగ్తీగా పెడితే ఎవరు వినట్లేదు, చూడట్లేదు కదా, అంటే అందుకని తగ్గిస్తున్నాను 2 డేస్ నుంచి. అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక కామెంట్, లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు నాకు తెలిసినవి మీకు తెలియచేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా అంతే ఆనందాన్ని అనుభవం చేస్తారని ఆశిస్తున్నాను. అయితే మనము వ్యామోహము లేదా మోహము అనే దాని మీద చూద్దాము. మోహం అంటే మోహము మన శరీరం పైన కావచ్చు, మన విశేషతల వైపు కావచ్చు, లేదా మనకు ఉండే ధన ధాన్యాల వైపు కావచ్చు, లేదా వస్తు వైభవాల కావచ్చు. వాటి పట్ల మనకు మోహం ఉంటుంది. వాటన్నింటినీ మోహం ఉంటే ఎదుటి వాళ్ళకి వాటితో షేర్ చేసుకోలేము. వాటిని మనకేవైతే ఉన్నాయో వాటిని ఎదుటి వాళ్ళకి షేర్ చేయలేము. అది మనకు బందిఖానాలాగా తయారవుతుంది. ఎదుటి వాళ్ళు బందిఖానా అంటే ఎలాగంటే మనల్ని పొగడాలి, మనల్ని మహిమ చేస్తూ ఉండాలి, నన్ను ముందు పెట్టాలి, నాకు గౌరవం ఇవ్వాలి అనేది మోహానికి సంబంధించిన అంశాలు. ఇవైతే ప్రేమ అనుకోండి. ప్రేమ అంటే ముందు నా విశేషతల పైన నాకు ప్రేమ ఉండాలి. ఎలాగ ఇవి భగవంతుడిచ్చిన ప్రసాదము, ఇవి భగవంతుడు నా పుణ్యఖాతా కొరకు భగవంతుడు తాకట్టుగా నాకు ఇచ్చిన వస్తువులు, వైభవాలు. తాకట్టు అంటే బాడుక్కి, సొంతం లేదంటే బాడుక్కి ఎలా తీసుకుంటామో అలాగా తాకట్టు. ఈరోజు నావైనాయి, రేపటి రోజుకి ఇంకొకరు అవుతాయి. ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరివైనా కావచ్చు. అర్థమవుతోంది కదా ఫ్రెండ్స్ నేను చెప్పేది? ఈరోజు నావి అని అనుభవిస్తున్నాను. ఈ రోజుటికి నేను శరీరాన్ని వదిలిపెట్టేస్తే రేపటికి ఇంకొకరు అయిపోతాయి అవి. వాటిపైన మనకెందుకండి వ్యామోహము? మోహం వేరు, ప్రేమ వేరు అనేది రెండింటి తేడాని మీరందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అయితే ఇదొక వ్యామోహము, మోహం అవుతుంది. ఇంకొకటి మన పిల్లల పట్ల, మన భర్త పట్ల, నా చుట్టూనే ఉండాలి, నాతోనే ఉండాలి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పినట్లే నడుచుకోవాలి, ఇవన్నీ కూడా మోహం యొక్క అంశాలు. అయితే ప్రేమ ఎలాంటిదంటే వాళ్ళు నా ఎదుగుదల నేను ఇక్కడ కోరుకుంటున్నాను కదా, ఈరోజు నావి కానివి నావైనవి రేపటి రోజుకి ఇంకొకరు అవుతాయని ఎలాగైతే అనుకుంటున్నామో, మన పిల్లలు కూడా సామెత ఉంది కదా, ఇంత డీప్గా చెప్పుకోకుండా రెక్కలు రాగానే పిల్లలు ఎగిరిపోతాయి గూట్లో నుంచి అని పెద్దవాళ్ళు సామెత చెప్పేవాళ్ళు. దాని అర్థం ఇదేనండి. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళ వ్యక్తిత్వము, వాళ్ళ సంస్కారము తయారవుతుంది. దాన్ని పట్టే వాళ్ళు నడుచుకుంటారు. అయితే మనం వ్యామోహం పెట్టుకున్న కారణంగా ముందు మన స్వయం పైన వ్యామోహం ఉంటుంది, దాని తర్వాత పిల్లల పైన, భర్త పైన, బంధుమిత్రుల పైన, ఫ్రెండ్స్ పైన అంత వ్యామోహం ఉండదు. ఎక్కువగా భర్త పిల్లల పైన, లేదా పురుషుడైతే భార్య పిల్లల పైనే మోహం అనేది ఉంటుంది. అది అనేక రకాల దుఃఖాలకు కారణమవుతుందండి. ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, నేను చెప్పినట్టే వినాలి, ఇవి నా వస్తువులు, వీళ్ళు నా పిల్లలు, నా భర్త. ఈరోజు చనిపోతే రేపటి రోజుకి వేరే వేరే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జీవించాల్సిందే. పిల్లలు కూడా రెక్కలు రాగానే వాళ్ళ పాటికి వాళ్ళు ఎగిరిపోతూ ఉంటారు. అయితే మనం కూడా చెక్ చేసుకోవాలండి. పిల్లలు చదువుని మనం మంచి శిక్షణ ఇస్తూనే వాళ్ళ ఎదుగుదలను ఆశిస్తూ వాళ్ళ కంట్రోల్ అనేది ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టాలి అనేది నా గుణపాఠం. నా జీవితంలో నేను నేర్చుకున్న గుణపాఠం మీకు చెప్తున్నాను. అయితే హద్దు మీరిందంటే ఏదైనా కానీ వ్యతిరేకమే అవుతుందండి. కాబట్టి పిల్లల పట్ల మోహాన్ని వదిలి ప్రేమతో మనం ఏదైనా సరే చెప్పగలిగితే వాళ్ళు నేర్చుకుంటారు అనేది నా అభిప్రాయము. అది చాలా వరకు నేను కూడా మిస్ అయ్యాను. దాన్ని ఇప్పుడు చాలా ఏళ్ళ నుంచి సరిదిద్దుకుంటున్నాను. అలాగే మీరు అంటే మెడిటేషన్కి వెళ్ళినప్పటి నుంచి నన్ను నేను పరివర్తన చేసుకుంటున్నాను. మోహం అనేది ఉండకూడదు, అది నాకు, నా పిల్లలకి, నా భర్తకి దుఃఖ కారణమవుతుంది. దాన్ని తొలగించుకునే ప్రయత్నాన్ని చేయాలి. ప్రేమ పెట్టుకోవాలి, వాళ్ళందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలని ఎప్పుడైతే మనం ఆశిస్తామో, ఆలోచిస్తామో అందరము బాగుంటామండి. లేదంటే మోహం పెట్టుకున్నామనుకోండి, దానివల్ల నాకు నేను దుఃఖానికి కారణమవుతాను. ఎదుటి వాళ్ళు ఇంట్లో వాళ్ళు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఎవరికైనా సరే దుఃఖానికి కారణంగా మనమే అవుతాము. కాబట్టి దీన్ని ఆలోచించి మనకు మనం పరివర్తన చేసుకోవాలండి. అందరి పట్ల, స్వయం పట్ల ప్రేమ పెట్టుకోవాలి. మోహం అనేది ఉండకూడదు. మోహానికి గుర్తుగా మా క్లాసెస్లో చెప్తూ ఉంటారు, కోతి తెలుసు కదా, కోతికి చాలా వ్యామోహం అంటండి, మోహం అంట. అదేం చేస్తుందంటే తన బిడ్డను పొట్ట కరిపించుకొని తిరుగుతూ ఉంటుంది కదా. ఒకవేళ అసందర్భంగా తన బిడ్డ చనిపోతే దాని శరీరాన్ని కూడా వదిలిపెట్టదంటండి, ఎత్తుకొనే తిరుగుతుందంట. అది కుళ్ళిపోతున్నా సరే ఎత్తుకొనే తిరుగుతూనే ఉంటుందంట. అది శిథిలం అయిపోయేటప్పటికీ దానికి వ్యామోహం తగ్గి వదిలేస్తుందంట.
అలాగా మాకు కూడా నేర్పిస్తారు, మోహం పెట్టుకోకండి, మోహం పెట్టుకున్న వల్ల వాళ్ళ ఎదుగుదలని ఆపేస్తారు, మీ ఎదుగుదల, మీ విశేషతలు మరుగున పడిపోతాయి. ప్రేమ పెట్టుకోండి, వాళ్ళు బాగుంటారు, మీరు బాగుంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కోతి లాంటి వ్యామోహం పెట్టుకోకండి అని మాకు నేర్పిస్తూ ఉంటారు. ఈరోజు మా క్లాస్లో కూడా మోహం గురించే ఉంది. ఎక్కువగా స్త్రీలకు మోహం ఉంటుంది, ఎందుకంటే తన భర్త, నా పిల్లలు, నా భర్త అని. అయితే వాళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేదాకా ఆరాట పడిపోతూ ఉంటాం. ఆ ఆరాటం భగవంతుడి మీదకి మళ్ళించి, భగవంతుడా వీళ్ళందరూ క్షేమంగా ఉండాలి, వీళ్ళు క్షేమంగా ఉంటే నేను క్షేమంగా ఉంటాను అనే ఆలోచన మనం చేయగలిగితే అందరము క్షేమంగా ఉంటామండి. నచ్చినట్లయితే ఈ వ్లాగ్ వినండి, పూర్తిగా వినండి. నచ్చినట్లయితే ఒక like, share, subscribe please friends. Okay, bye.